Welcome to A P Today News. రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ప్రస్తుతం అమలు చేయదని మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను అమలు చేస్తేనే రాష్ట్రంలో అమలు చేస్తామని పేర్కొన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కార్డ్ టూ పాయింట్ జీరో సాఫ్ట్వేర్ను టెస్టింగ్ చేయడానికి మెమో ఇచ్చామని, దానిని అర్థం చేసుకోకుండా ప్రతిపక్షాలు అసత్యాలు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. ప్రతిపక్షాలు అడ్డగోలు ఆరోపణలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను దేశవ్యాప్తంగా అమలు చేయాలని బీజేపీ నిర్ణయం తీసుకుందన్నారు. దానిని రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించిందని తెలిపారు.
ఒక టెస్టింగ్ మెమోని Commissioner of Inspector General Stamps and Registration department వాళ్ళు ఒకటి విడుదల చేశారు. దీన్ని చూసినటువంటి కొంతమంది ఆతృతతో ఒక రాజకీయ పార్టీకి నష్టం కలిగించాలని, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీకి నష్టం కలిగించాలని, తద్వారా తెలుగుదేశానికి ప్రయోజనం కలిగించాలని వారు ఇది అర్థం చేసుకోకుండా అర్థమైన అసత్యాలు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి పదాలను ఉపయోగించి పౌరుల్ని మోసం చేయడానికి ఈ ప్రభుత్వం తయారవుతుందన్నట్టుగా ప్రచారం చేశారు. నేను కొన్ని టీవీల్లో చూశాను, కొన్ని పేపర్లలో చూశాను. అయితే ఈ మెమోస్ ఎందుకు ఇష్యూ చేసింది డిపార్ట్మెంటు? ఈ కార్డ్ అనేటువంటి ప్రాజెక్టు సాఫ్ట్వేర్ బేసికల్లీ ఇది ఇది ఆన్లైన్లో document registration, online slot booking, ఎక్కడి నుంచి ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అవకాశం కలిగించేది, automutation, automutation certificate and E C జారీ చేసి జారీ చేయడం, stock holding integration, e stamp software ping వంటి అంశాలకు సంబంధించిన ప్రైమ్ కార్డ్ సాఫ్ట్ మాడ్యూల్ ఇది. అంటే ఒక చోట నుంచి ఒక చోట రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉపయోగపడే సాఫ్ట్వేరు, డాక్యుమెంట్లని రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో రిజిస్టర్ చేయడానికి, ఆన్లైన్ స్లాట్ బుక్ చేయడానికి, ఆటోమ్యుటేషన్ అంటే ఇంతకుముందు తహసీల్దారు వద్దే మనం మ్యుటేషన్ చేసుకోవడానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలా ఉండదు. భూమి రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఆన్లైన్లో ఆటోమేటిక్గా మ్యుటేషన్ అయిపోతుంది, రెవెన్యూ రికార్డులో అది రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఇది పౌరులకి ప్రయోజనకరమైనటువంటి సాఫ్ట్వేర్ ఇది.
అలాగే ఈసీ జారీ చేయడం, ఇవన్నిటికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి ఇవన్నీ. ఈ మెమో పట్టుకొని అడ్డగోలుగా అర్థం లేనటువంటి ఆరోపణలన్నీ చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనీసం దొంగరాతలు రాయడం మానండి అని కోరుతున్నాం. శివయ్య జయమాధార భూములు పట్టాలు ఇచ్చేసాం. నదుల్లో ఉన్నట్టు భూములు పట్టాలు ఇచ్చి ఎక్కడ దొరికినా భూమిని నిరుపేదకు చేర్చే పని ఐదు సంవత్సరాల్లో చేశాం. మీరు సంతోషించలేకపోవచ్చు, ఈర్ష్యపడవచ్చు, కనీసం అసత్య ప్రచారాలు చేయకండి అని కోరుతున్నాం. చుక్కల భూములు మూడు లక్షలు ఇచ్చాము. ఏ రైతునైనా అడగండి, మీకు గడ్డి పడతాడు నోట్లో. ఆయన భూములు తీసుకోవడం ఏంటండి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ మా భూమి మాకు వచ్చిందని వాళ్ళు సంతోషిస్తుంటే వాళ్ళకి వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి మీరు పనులు చేయడం ఏమీ అందులో వాస్తవం లేదు. చెప్పినటువంటి వాడి అమాయకుడిగా, ఇన్నోసెంట్గా, మోసగాడిగా తేలుతుంది తప్ప ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రజల వైపే ఉంటాయి, ప్రజల దిశ వైపే ఉంటాయని మనం చూస్తూ, అసలు సర్వే రాయి మీద రాజశేఖర రెడ్డి బొమ్మ ఉందండి. What is wrong? Rajasekhara Reddy కొడుకు జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్. అతని కాలంలో సర్వే జరిగింది, వంద సంవత్సరాల్లో జరగలేదు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పది రకాల ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవడు చేయలేదు, ఆయన చేశాడు, ఆ ప్రభుత్వం చేసింది. ఉంటుంది బొమ్మ ఉంటే తప్పు ఏంటట? తర్వాత అదొక సర్వే స్టోను, ఈ కాలంలో జరిగిందన్న గుర్తు కోసం కూడా ఉంటుంది. What is wrong? ఈ చిన్న చిన్న విషయాలు ఎతకడానికి పనికొస్తారు కానీ ఒక ప్రయోజనకరమైన పని ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చేశారా చెప్పండి? మీరు ఒక్క పని చేశారా? అందుకోసం పూర్తిగా ఇట్లాంటి అబద్ధపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక ముందు అలాంటి మానుకోవాలని హెచ్చరిస్తున్నాను. మీరెవరైనా అలాంటి కోరికుంటే ఆన్లైన్ డిస్కషన్స్కి వచ్చినా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ చట్టాన్ని మేము అమలు చేయము, దేశంలో కాన్సెన్స్ వచ్చిన తర్వాతే చేస్తాము. ఈ చట్టం లోపుకి ఇంకెళ్ళాల్సిన అవసరం లేదు, అమలు చేయమని చెప్తున్నాం కదా. ఆ చట్టంలో అది ఉంది ఇది ఉంది అంటే మేము చేసిన చట్టం కాదు కదా. మోడల్ యాక్ట్ బీజేపీ ఇచ్చింది, బీజేపీతో మీరు కంటకాగుతున్నారు తప్ప మేం కాదు కదా. అందుకే మీకు కామన్ ఐడియాలజీ లేదు అని అంటున్నాను నేను. బీజేపీ ఇచ్చినటువంటి చట్టాన్ని మీరు మళ్ళీ కాదంటున్నారు, వాళ్ళతోటే అంటకాగుతున్నారు, మేం కాదు కదా. ఇవన్నీ ప్రజలు గ్రహించాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. అంతే కదండి, చట్టం ఆపేస్తాం కదండి.
దాని అదే కదా దాని అర్థం. కాన్సెస్ వచ్చినంత వరకు చేయమని చెప్తున్నాం కదా. దేశవ్యాప్తంగా ఇది దేశానికి సంబంధించిన చట్టం అని వాళ్ళు చెప్తున్నారు, దేశ ప్రయోజనాలకు అవసరమని చెప్తున్నారు. అందుకోసం మేము మోడల్ యాక్ట్ చేస్తాం, మీరు చేయండి అని చెప్తున్నారు. ఇది రాష్ట్రం కాదు, రాష్ట్రం తయారు చేసిన చట్టం కాదు. ముప్పై సంవత్సరాలుగా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం, నలభై సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నాం. ఈ చట్టం అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్తున్నారు. చేయాలంటే ఇక్కడ ప్రజలు, కొంతమంది న్యాయవాదులు, కొంతమంది elite stock stake holders different opinions చెప్పారు. న్యాయస్థానాల్లో కొన్ని వాద్యాలు పడ్డాయి. అవన్నీ వచ్చిన తర్వాత నేషనల్ వైడ్ ఒక కాన్సెస్ వస్తేనే ఈ చట్టం మీద ముందుకెళ్తాం, కాకపోతే మేము చేయం చెప్పేసి ఆ మాట ఇప్పుడు కాదు, చాలా కాలం క్రితమే చెప్పేస్తాం.
ఆ విషయాన్ని ప్రజలు ప్రజలకు తీసుకెళ్ళలేకపోయారు.
ఇగో ఇప్పుడు అందుకే చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పినా దొంగ దొంగ పత్రికలు, దొంగ ఛానళ్ళు, దొంగ వ్యవసాయాలను ప్రచారం చేస్తుంటే ఏం చేయాలి?
ఫింగర్ ప్రింట్స్ కానీ ఇవన్నీ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేస్తున్నారు, డేటా చోరీ అవుతుందని కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు సార్. ఈ యొక్క సాఫ్ట్వేర్
అందుకే చెప్తున్నాను కదా, ఇవన్నీ ఏంటంటే తెచ్చినటువంటి టెక్నాలజీని అమలు చేస్తుంటే ప్రజలకు సౌకర్యం వస్తుంటే చూడలేనటువంటి వాళ్ళు చేసిన పని ఇదంతా. ఏమి చోరీ అవ్వదు, ఎక్కడేమి అలాంటిదేమి జరగలేదు, మా దృష్టికి రాలేదు. వస్తే అట్లాంటి వీటి మీద చర్యలు తీసుకుంటాం. Thank you.